lantdays శిలువ ధ్యానములు. మహాశుక్రవారం యజ్ఞార్పణం. గురువారం రాత్రి మేడగదిలో భోజనం అవుతూ ఉండగానే యూదా బయటికి వెళ్ళిపోయాడు. ప్రభువు తన మిగతా పదకొండు మంది శిష్యులతో అర్ధరాత్రి వేళ గెత్సెమనే తోటకు వచ్చాడు. అది యెరూషలేము ప్రాకారానికి వెలుపల ఒక లోయ దాటి వెళ్ళగా ఉండే చిన్న కొండ స్థలం. అది అర్ధరాత్రి. యేసు తన శిష్యులతో ఆ తోటకు నెమ్మదిగా వెళ్ళిపోయాడు. మనుష్య కుమారుడు శత్రువుల చేతికి అప్పగింపబడవలసిన సమయం వచ్చిందని యేసు తన శిష్యులకు చెప్పగా, పేతురు, ప్రభువా, నీ కొరకు నా ప్రాణం పెడతాను అన్నాడు. మన మాటలు కోటలు దాటుతాయి గాని శోధనలు వస్తే నిలవలేము. అందుకు పేతురు, నేడు కోడి కూయకు మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మార్లు చెప్తావు అన్నాడు ప్రభువు. ఇది ఎంతో కఠినమైన మాట. ఒలివల కొండకు వచ్చినప్పుడు యేసు ప్రభు తన శిష్యుల్లో ముగ్గురిని తీసుకుని ఇంకా కొంచెం ముందుకు పోయి వారిని అక్కడ ప్రార్థించమని చెప్పి తాను ఒంటరిగా ఒకచోట నేల మీద పడి గాఢముగా ప్రార్థించాడు. ఆయనకు దుఃఖం, ఆవేదన మిక్కిలిగా కలిగాయి. మార్కు సువార్తికుడు రాస్తున్నాడు, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుమని బహుదీనముగా ఆయన ప్రార్థించాడు. అయినను నీ చిత్తమే గాని నా చిత్తము కాదు అని ఆయన వేదనతో ప్రార్థించగా ఆయన చెమట రక్తబిందువులుగా కారిందట. మొదటిసారి ఆయన ప్రార్థించి తన శిష్యుల వద్దకు వచ్చినప్పుడు వారు నిద్రపోతున్నారు. నాతో కూడా కొంతసేపు వేచి ఉండలేరా? శోధనలో పడకుండేలాగా మెలకువగా ఉండి ప్రార్థించమని చెప్పి మళ్ళీ ముందులాగే ఆయన ప్రార్థించబోయి వేదన పడుతుండగా దేవుని దూత పరలోకం నుండి దిగివచ్చి ఆయనను బలపరిచాడట. ఇక చివరిగా ఆయన తన శిష్యుల వద్దకు వచ్చి, ఇక చాలును, నేను అప్పగింపబడవలసిన గడియ వచ్చింది, లెమ్మని ప్రభు తన శిష్యులతో చెప్పగా దగ్గరనే సైనికులతోనూ ప్రధాన యాజకుని సేవకులతోనూ వేచి ఉన్న ఇస్కరియోతు యూదా ముందుకు వచ్చి, బోధకుడా అని ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. ఇది అతడు వారికిచ్చిన గుర్తు. అంతటా వారు ముందుకు రాగా, ప్రభు, మీరెవరిని వెతుకుతున్నారు? నేనే ఆయననని చెప్పి తన్ను తాను అప్పగించుకున్నాడు. దివిటీలతోనూ కత్తులతోనూ ఈటెలతోనూ ఉన్న ఆ జన సమూహాన్ని చూసి శిష్యులు పరారయ్యారు. పేతురు మాత్రం తన దగ్గర ఉన్న చిన్న కత్తితో ప్రధాన యాజకుని సేవకుని చెవిని తెగనరికాడు. ప్రభువు అతన్ని ముట్టి బాగుచేసి, నీ కత్తి పారవేయము అని పేతురును గద్దించాడు. అప్పుడు ఆయన చేతులను త్రాళ్లతో కట్టి యాజకులు బంట్రోతుల్లో ఆయన్ను పట్టణంలోనికి నడిపించి తెచ్చి ముందు ప్రధాన యాజకుని మామయ్య అయిన అన్న ఇంటికి తెచ్చారు. అన్న మహాసంపన్నమైన దేవాలయపు అధికారి. యేసును చూసి, నీవు యూదులకు రాజువట కదా అన్నాడు.
అధికారంలో ఉన్న కయాపకు అతడు మామగా అతని పలుకుబడి అధికంగా ఉండేది. సరే, ఈ ఖైదీని కయాప దగ్గరకు తీసుకుని పొండని, అక్కడ పెద్దల సమక్షంలో తీర్పు జరుగుతుందని చెప్పి అన్న వారిని పంపించివేశాడు. ఈ అన్న మహాసౌధం వెలుపల ఆవరణంలోనే సైనికులు చలికాసుకోవటం, పేతురు యేసును ఎరుగనని బొంకటం, కోడి కూయటం జరిగాయి. కయాప ఇంట పెద్ద మందిరంలో పెద్దల సభ సన్హెద్రిన్ జరిగింది. యేసు మీద నేరారోపణ చేసి రోమన్ గవర్నర్ వద్దకు తీసుకువెళ్లి అప్పగించడానికి సాక్షులను పిలువనంపించారు. అక్కడ కూడా ప్రధాన యాజకుడు కయాప ఎన్నెన్నో ప్రశ్నలు అడిగాడు. గాని యేసు మౌనంగా ఉన్నాడు. చివరకు అతడు మహోన్నతుడైన దేవుని పేరట ఒట్టుపెట్టి, నీవు మెస్సియవైతే ఇప్పుడు మాతో చెప్పు అని అడిగాడు. అందుకు యేసు, నీవన్నట్టు నేనే ఆయనను. మనుష్య కుమారుడు సింహాసనంపై కూర్చుని మేఘారూఢుడై రావటం నీవు చూస్తావు అని చెప్పినప్పుడు ప్రధాన యాజకుడు మండిపడి బట్టలు చింపుకున్నాడు. ఇంకా మనకు సాక్షులతో పని ఏమి? ఇతడే దేవదోషం చేసి మరణశిక్షకు అర్హుడయ్యాడని చెప్పి ప్రజలను ప్రేరేపింపగా ఆయనను వారు కొట్టి ముఖంపై ఉమ్మివేసి పలు విధాలుగా అవమానపరిచారు. ఆ సభలో నికోదేము, అరిమత యోసేపు కూడా ఉన్నారు. గాని వారు ఎందుకో మాట్లాడలేదు. యేసుకు మరణశిక్ష ఖాయం చేసి రోమా అధికారి పిలాతు వద్దకు తీసుకుపోతూ ఉండగా ఇస్కరియోతు యూదా భయపడిపోయాడు. ఆయన వారి వద్ద నుండి తప్పించుకుంటాడని అతడు భావించాడు. అయితే అది జరగలేదు. అందువల్ల అతడు ముప్పై వెండి నాణేలు ప్రధాన యాజకుల ముందు పారవేసి వెలుపలకు పోయి ఉరిపెట్టుకుని చచ్చాడు. అతని పాపం క్షమించరానిదే గాని తీర్పు తీర్చడం మన పని కాదు, దేవుని పని. పిలాతు వద్ద యూదులు మోపిన నేరం ఏంటంటే, ఇతడు దేవుని కుమారుని చెప్పుకున్నాడు. ఇది మరణశిక్షకు కారణమైన నేరం. ఈ సంగతితో రోమ ప్రభుత్వానికి సంబంధం లేదు. అది యూదుల మత విషయం. అయితే ఆ కాలంలో నేనే మెస్సీయనని కొందరు రోమా రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ప్రజలను రెచ్చగొట్టినందుకు వారికి మరణశిక్ష వేసి సిలువేశారు. ప్రధాన యాజకులు, యూదులు పెద్దలు ఈ సంగతి గట్టిగా చెప్పి క్రీస్తుకు కూడా అలాగే సిలువేయమన్నారు. పిలాతు ఆయన్ని పరీక్షించి తప్పించడానికి ప్రయత్నించాడు. గాని యూదులకు భయపడి తన మీద ఈ పాపం మోపవద్దని వారికి సాక్ష్యార్థంగా చేతులు కడుక్కొని ఆయన వారికి అప్పగించాడు. సిలువేయడం రోమాధికారుల పని. సైనికులకు, శతాధిపతులకు ఈ బాధ్యత ఉంది. ఆనాడు డ్యూటీలో ఉన్న సైనికులు క్రూరులు. ఆ నిరపరాధిని వారు కఠినంగా కొట్టి హేళనగా ఊదారంగు అంగీ తొడిగి ముళ్ళ కిరీటం పెట్టి ఇదే నీ రాజ టీవీ అని హేళన చేశారు. వారు ఆయన గొల్గొతాకు తెచ్చి ముళ్ళ కిరీటం పెట్టి హేళనగా రెల్లు కర్రను ఆయన చేతికిచ్చి సిలువ వేశారు. సిలువ వద్ద యోహాను, మరియా మరికొందరు స్త్రీలు ఉన్నట్టు సువార్తల్లో రాయబడి ఉన్నది. ఆయన పలికిన ఏడు మాటలు సువార్తికులు ప్రస్తావించారు. మొదటిది, తండ్రి వీరేం చేయుచున్నారు వీరెరుగరు, లూకాసువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు.
నేడు నీవు నాతో పరదేశిలో ఉందువు. లూకాసువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై మూడు వచనం. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం నలభై ఆరో వచనం. ఐదో మాట, దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆరో మాట, సమాప్తమైనది. యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ముప్పై వచనం. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకాసువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై ఆరో వచనం. ఈ మాటలు మహాసువర్ణాలు, మన ఆత్మీయ జీవితానికి జీవపు ఊటలు. నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని కుడివైపున ఉన్న దొంగతో చెప్పిన మాట ఆయన రక్షణ కార్యాన్ని సూచిస్తుంది. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? ఆయన దేవుని కుమారుడే. అయితే మన అందరి పాపముల విషయమే ఆయన పాపాన్ని అనుభవించి శిక్ష సహించాడు. ఇది గొప్ప మర్మం. విశ్వాసులు తమకే తామే ఈ మాటలు మనస్సులో ధ్యానించాలి. ఈ విధంగా ఆరు గంటల శిలువ శ్రమలు ముగిశాయి. లోకమంతా మూడు గంటల సేపు చీకటయ్యింది. నా దేవా నా దేవా నీ చేతులకు నా ప్రాణం అప్పగించుచున్నాను అని ప్రభు చివరి మాటలు చెప్పినప్పుడు ఆయన నరావతార మర్మం, ఆయనకు తండ్రి అప్పగించిన రక్షణ కార్యం, దాని తదముట్టింపు నెరవేర్చిన విధానం ప్రభువుకు కళ్లకు కట్టి ఉంటుంది. ఆ శుక్రవారం రాత్రి యూదులకు సబ్బాతు దినం ప్రారంభమవుతుంది. ప్రభువును సబ్బాతు ప్రారంభం కాకముందే సమాధి చేయాలి. ప్రభువును నమ్ముకుని యూదుడు, ఆలోచన సభ అధికారి అయిన యోసేపు పిలాతు ఆయన వద్దకు వెళ్ళి ఆయన దేహాన్ని సిలువ నుండి దించి సమాధి చేయడానికి అనుమతి పొందాడు. త్వరగా కొన్ని సుగంధ ద్రవ్యాలను కొని ఒక పెద్ద నారబట్టతో ఆయన దేహాన్ని చుట్టి తన కొరకై నిర్మించుకున్న రాతి సమాధిలో అరిమత యోసేపు ఆయనను సమాధి చేయించాడు. అది కూడా యోసేపుకు చెందిన తోటలో ఉన్న సమాధి. గలిలయ నుండి వచ్చిన స్త్రీలు, యోహాను మొదలైన శిష్యులు ఆ సమాధిని దూరం నుండి చూసి విశ్రాంతి దినమైన శనివారం గడిచిపోగానే తిరిగి వచ్చి సంస్కారాలు నిర్వహించి ఆయన దేహాన్ని గౌరవించవచ్చని నిర్ణయించుకుని వెళ్ళిపోయారు. అక్కడితో క్రీస్తు ఇహలోక యాత్ర ముగిసింది. రక్షణ కార్యమైన శిలువ మరణం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత ఏం జరుగుతుందో శిష్యులకు గాని ఆనాడు ఆయన మరణాన్ని చూసిన వారికి తెలుసా? ఆదివారం ఉదయాన వారికి కలగబోయే మహా అద్భుతాన్ని వారు కలలోనైనా చూశారా? ప్రభువు సమాధిలో ఉన్నాడు. ప్రార్థన. దేవా, అనాది కాలమందు నీవు చేసిన రక్షణ సంకల్పము ఈవేళ క్రీస్తునందు నెరవేరింది. ఆయన మా కొరకు రక్తమును చిందించి మా పాపాలను కడిగాడు. ఆ ప్రభువును రక్షకుడునైన నీ కుమారుని ద్వారా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఆమెన్.